కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ఐదవ వచనంలో ఉంది. నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై యున్నది అని అంటాడు. దావీదు మహారాజు మనకు బైబిల్లో చాలా ప్రముఖమైన వ్యక్తి. ఇతను తన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు చూశాడు. బహుశా మన ఊహకు కూడా రానన్ని కష్టాలు, మన కుడి ఎడమలు ఎక్కడ మన నిజ జీవితంలో చూడనన్ని బాధలు, వేదనలు ఈయన తన జీవితంలో చూశాడు. ఆకలిగొన్నాడు, తర్వాత భయంకరమైన మృగాలను ఎదుర్కొన్నాడు, మృగాల్లాంటి మనుషులను ఎదుర్కొన్నాడు. ఆ మృగాల్లాంటి మనుషులు బయటివారు ఇంటివారు అయిపోయారు. తరమబడ్డాడు, ఆ తర్వాత మోసగించబడ్డాడు. తను పోషించి తను సంరక్షించిన వ్యక్తులే తనను చంపాలని చూశారు. బహుశా ఒక్క మనిషికి ఇన్ని కష్టాలు రావు, కానీ దావీదు మహారాజుకు వచ్చాయి. వచ్చినప్పుడు బహుశా అతను అనుకోని ఉంటాడు, ఓకే ఎన్నో చేశాను నేను, ఒక పశువుల కాపరి నుండి ఈరోజు రాజునైపోయాను. ఈ రాజునయ్యే క్రమంలో నేను ఎన్నో పనులు నా సొంత తెలివితేటలు చేశాను. ఫలానా వాడికి, నా ఆయన వాడికి ఇది మేలు చేస్తే నాకు ఇది అతను నాకు పనికి వస్తాడని చెప్పేసి అనుకొని చేశాను. అవునా, ఈ పని చేస్తే నాకు ఈ రాజ్యం కలిసి వస్తుంది, లేదు ఈ డబ్బు కలిసి వస్తుంది అనుకొని చేశాను. నా సొంత తలంపులతో ఎన్నో చేశాను నేను, కానీ ప్రతి దాంట్లో కూడా నేను భంగపడ్డాను అని అతను గ్రహించి ఉంటాడు. అతను అతను తుదకు తెలుసుకున్నాడు ఏంటంటే దేవుని యొక్క వాక్యమే మన పాదములకు వెలుగై ఉండడానికి సరైన దీపం అన్న విషయం అతను తెలుసుకున్నాడు. అందుకే ఇక్కడ అదే అంటాడు, ఏమంటాడు? నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నవి అని. చాలాసార్లు ఏంటంటే మన మన మార్గాలకు మనం ఏం చేస్తామంటే మన సొంత తెలివితేటల్ని, మన సొంత జ్ఞానాన్ని, లేదా మన బంధువులను, స్నేహితుల్లోనో, మన ఇరుగు పొరుగు వాళ్ళనో ఎవరో ఒక ఒక మేధావిని పట్టుకొని వాళ్ళ ఆలో వాళ్ళ ఆలోచనలను, వాళ్ళ తలంపులను మన పాదములకు దీపంగా చేస్తాం. నిజమా కాదు? మన భారతదేశంలో ఎంతో మంది యూత్ పిల్లలు ఈరోజు ఎంపీసీ కోర్స్ మాత్రమే తీసుకోవడానికి, తర్వాత బీటెక్ మాత్రమే చేయడానికి ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు కారణం కాదంటారా? ఈ పిల్లలందరూ ఎవరిని తీసుకుంటున్నారు? వాళ్ళ పాదంలో దీపంగా ఎవరిని తీసుకుంటున్నారు? ఈరోజు ఎంతో మంది తెలిసి తెలియక మ్యూచువల్ ఫండ్లలో ఇన్వెస్ట్మెంట్ పెడుతూ, అవునా, ఇక్కడెక్కడ అడవులలో భూములు, ప్లాట్లు, ల్యాండ్లు, ఫామ్ ల్యాండ్లు అంటూ కొంటూ, అవునా, ఇరుక్కొని పోవట్లేదా? వాళ్ళందరి పాదములు ఎవరి దీపమై ఉంటారు చెప్పండి? ఇరుగు పొరుగు వాళ్ళు కదా, వాళ్ళ సొంత తెలివితేటలు కదా. ఇరుక్కున్నాక, నష్టపోయాక, అది తమకు చెందింది కాదని తెలిసాక, తాము ఆ ఒక మార్గానికి సరిపోవన్న విషయాన్ని గ్రహించాక కానీ తాము నష్టపోయామన్న విషయం తెలుసుకోరు. తమ పాదములకు దీపంగా ఉండడానికి ఒక సరైన దాన్ని కాని దాన్ని ఎన్నుకున్నామన్న విషయం వీరు గ్రహించారు. మనందరికి జరుగుతుంది ఇదే కదా. There is no use. మన సొంత తెలివితేటల్ని, మన సొంత జ్ఞానాన్ని మనము మన పాదములకు దీపంగా ఉంచుకోవడం వల్ల ఎటువంటి లాభము లేదు. హల్లెలూయా. ఎటువంటి లాభము లేదు. నేను రెండు వేల పదిహేడులో నేనేం చేశానంటే, ఒకసారే ధనవంతుని అయిపోవచ్చు అని చెప్పి నేను ఒక సంస్థలో పెట్టుబడి పెట్టాను. పెట్టినప్పుడు నాకు తెలియదు ఆ సంస్థ ఓనర్ అరెస్ట్ అయ్యి జైలుకు పోతాడు. ఆ తర్వాత నా సొంత తెలివితేటలు వాడితే నష్టపోయాను కదా అని చెప్పి నేను ఏం చేశానంటే, తెలిసిన వాళ్ళలో మేధావులు, జ్ఞానులు అని చెప్పి పేరు పొందిన వారిని ఇద్దరిని నమ్మి కొన్ని చోట్ల భూములు కొన్నాను. ఆ తర్వాత చెప్పపెట్ట కూడా కరోనా వచ్చింది. నేను కొన్నది రూపాయికైతే అది పావులకు అమ్ముడుపోయింది. జ్ఞానాన్ని నమ్మితే అలా జరిగింది. ఇంట్లో వాళ్ళని జరిగితే మరో విధంగా నష్టం జరిగింది. బయటి వాళ్ళని నమ్మితే మరో విధంగా నష్టం జరిగింది.